హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా ఈవినింగ్ స్నాక్స్గా కారం బొరుగులు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో వేరుశనగపప్పు వేసుకోవాలండి. వేరుశనగపప్పు మెజర్మెంట్ ఏం లేదు, మనకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఇక వీటిని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని బాగా వేగించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు ఎండుమిర్చిని వేసుకుందాము. తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని ఒక ఐదారు క్రష్ చేసి వేసుకుందాము. అలా చేయడం వల్ల ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది మనకు ఆ బొరుగులకి బాగా తెలిసి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక ఇప్పుడు ఇందులో ఇవి కరివేపాకు కూడా వేసుకున్నాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వీటన్నిటిని వేగించుకోవాలి, లేదంటే త్వరగా మాడిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక త్రీ స్పూన్స్ పుట్నాల పప్పు కూడా వేసుకుంటున్నానండి, అదే తినే శనగపప్పు. ఇవి ఎక్కువసేపు వేగనక్కర్లేదు మనకి. ఇక వేసుకోగానే ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని ఇక ఇందులో మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కారాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇక కారం యాడ్ చేయగానే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే మనకి ఇది త్వరగా మాడిపోతుందండి. ఇక ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక బొరుగులు అనేది మనం యాడ్ చేసుకుందాము. ఇక మనం బొరుగులు తీసుకునే క్వాంటిటీని బట్టి మనం ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చాలా తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి కొంచెమే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఒక మూడు కప్పుల బొరుగులు మాత్రమే తీసుకున్నాను. ఇక వీటన్నిటిని ఈ విధంగా యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. సాల్ట్ అనేది చెక్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కారం బొరుగులు అనేది రెడీ అయిపోతాయండి. ఇక నా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే please like, share and subscribe to our channel.